విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్కు ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తామని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి స్పష్టం చేశారు. తమ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ మూడు నెలలు వెయ్యి రూపాయలు కలిపి జూన్లో పెన్షన్ సొమ్మును ఏడు వేలు అందజేస్తామని పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై ఐదవ డివిజన్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న తనకు కమలం గుర్తుపై, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్కు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ ముప్పై ఐదవ డివిజన్లో ప్రచార యాత్రకు బ్రహ్మరథం పట్టారని చెప్పారు. గత ఐదేళ్ల పాలన వృధా పాలన అయిందని విమర్శించారు. ప్రత్యర్థులు కూడా తమను ఆదరిస్తున్నారని పేర్కొన్నారు. మోడీ, చంద్రబాబు పాలనలోనే ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల అభివృద్ధి చెందుతున్నారు. పెన్షన్లపై వైసీపీ ఆందోళన కలిగిస్తోందని ఆరోపించారు. కానీ తమ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ మూడు నెలలు వెయ్యి రూపాయలు కలిపి జూన్లో ఏడు వేలు అందజేస్తామని పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తామని, డివిజన్ల వారీగా మేనిఫెస్టో విడుదల చేస్తామని స్పష్టం చేశారు.
ఆయన నాయకత్వంలో ఎంతమంది బెనిఫిట్ అయ్యారు, ఏం చేశారు, పరిపాలన దక్షత ఏంటనేది అందరికీ తెలుసు. కాబట్టి వాటిని కంపేర్ చేసుకొని రేపొద్దున నేను అభ్యర్థిని, చిన్ని గారు అభ్యర్థి, దాని ఆపోజిట్గా ఎవరున్నారు, ప్రత్యర్థులు ఏం కంపేర్ చేసుకొని ఓటు హక్కుని మీ మనస్సాక్షిగా ఏం చెబుతుందో దానికి ఓటు ఏమని అడుగుతున్నాం. కాదయ్యా, ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో టీడీపీ పాలన లేదు. ఓకే, వాళ్ళకి ఏదన్నా కనుక మిస్అండర్స్టాండింగ్, అవగాహన లోపం ఉంటే మేము నాయకత్వం వచ్చినాక, మా ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా గట్టిగా సరిచేసి ప్రతి ఒక్కరికి పెన్షన్ జాగ్రత్తగా వచ్చేది నాలుగు వేల రూపాయలు, మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నారు. అదే కాకుండా ఈ రెండు నెలలు ఇబ్బంది పడిన వాళ్ళకి ఏప్రిల్ నుంచే ఎరియర్స్తో సహా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా దాని గురించి ఏమీ అపోహలు పెట్టుకోకర్లా. ప్రత్యర్థులు ప్రత్యర్థులు కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళు చేతులు ఎత్తేసారు, ఏమీ చేయలేని పరిస్థితి. కానీ ఆరిపోయే దీపం కొంచెం లాస్ట్లో కొంచెం వెలుగుద్ది కదా, ఆ విధంగా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటర్ మహాశయుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కానీ ఓటర్స్ చాలా తెలివిగలవారు, చైతన్యవంతులు, వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు.